జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, వారణాసి కాశీ నుంచి. రుణానుబంధం లేకుంటే ఎవ్వరిని కలలో కూడా మనం చూడలేము. రుణం ఉంటేనే ఎవరితోనైనా మనకు బంధం, స్నేహం, పగ, సేవ, పూజ, గౌరవం, శత్రుత్వం, ఎవరైనా ఎదుటి పడినా లేక మాట కలిపినా కూడా అది మన రుణానుబంధమే అవుతుంది. అంటే దీనికి మరొక పేరు కర్మ అని కూడా చెప్పవచ్చు. రుణము అంటే మనం చేసే పనికి వచ్చేదాన్ని రుణం. కాబట్టి అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, దాని పేరే కర్మ. రుణం అనేది లేకుంటే ఎవరినైనా మనం కలలో కూడా చూడలేము. కావున బాగా బాగా ఆలోచించి కర్మలను చేయండి. ఈ కర్మ కోసం మనము ఎన్ని జన్మలు ఎత్తాల్సి ఉంటుందో, మనకు ఉన్న ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మనకు ఎన్నెన్ని ఎన్నెన్ని అనుబంధాలు ఉన్నవి అని మనము ఊహించడానికి కూడా ఒక జన్మ సరిపోదు. మరి అటువంటప్పుడు మనకు సునాయాసముగా మరణం పొంది విముక్తి, ముక్తి, మోక్షం పొందడం తేలికే అని అనుకుంటున్నారా? బాగా బాగా ఆలోచించండి. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి.